లెజెండరీ యాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు నటించిన పలు మ్యూజికల్ బ్లాక్ బస్టర్స్ మంచి విజయాలను అందుకోవడమే కాకుండా పలు చోట్ల శతదినోత్సవం జరుపుకున్నాయి. ఆ వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా భార్యాభర్తల విషయానికి వస్తే ANR-Krishna Kumari జంటగా నటించిన ఈ చిత్రానికి కె ప్రత్యగాత్మ దర్శకత్వం వహించారు. ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై ఏవి సుబ్బారావు నిర్మించారు. శ్రీశ్రీ, ఆరుద్ర, కొసరాజు గీతరచన చేయగా ఎస్ రాజేశ్వరరావు స్వరపరిచిన బాణీలు ప్రేక్షకులను అలరించాయి. పంతొమ్మిది వందల అరవై ఒకటి మార్చ్ ముప్పై ఒకటిన విడుదలై ఘన విజయం సాధించిన భార్యాభర్తలు విజయవాడ మారుతి cinema, Tenali Ratna talkies, Guntur Saraswati picture palace, Chirala Bhavani theatre, Nellore Rangamahal, Eluru Gopalakrishna talkies, Machilipatnam Krishna Kishore, Rajahmundry Ashok Mahal, Kakinada Venkateswara talkies, Vizianagaram Srikrishna cinema, Tirupati Pratap talkies కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. అలాగే అక్కినేని నాగేశ్వరరావు తొలిసారి ద్విపాత్రాభినయం చేసిన సినిమా ఇద్దరు మిత్రులు. ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో రాజసులోచన, ఈవి సరోజ నాయికలుగా నటించారు. అన్నపూర్ణ పిక్చర్స్ పతాకంపై డి మధుసూదన్ రావు నిర్మించారు. ఆరుద్ర, దాశరథి, కొసరాజు, శ్రీశ్రీ గీతరచన చేయగా ఎస్ రాజేశ్వరరావు వీణులు విందైన బాణీలు అందించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన విడుదలై అఖండ విజయం సాధించిన ఇద్దరు మిత్రులు విజయవాడ అలంకార్, గుంటూరు లక్ష్మీ picture palace, Visakhapatnam Prabhat talkies, Rajahmundry Kumari picture palace, Kakinada Minerva talkies, Tirupati Pratap talkies కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. ఇక అదృష్టవంతులు సినిమా గురించి చెప్పుకుంటే అక్కినేని సరసన జయలలిత కథానాయికగా నటించగా జగపతి ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై విబి రాజేంద్ర ప్రసాద్ నిర్మించారు. సి నారాయణ రెడ్డి, ఆచార్య ఆత్రేయ, ఆరుద్ర, వెంకటరత్నం గీతరచనకు స్వరబ్రహ్మ కెవి మహాదేవన్ అలరించే బాణీలు అందించారు. వి మధుసూదన్ రావు దర్శకత్వం వహించిన అదృష్టవంతులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి మూడున విడుదలై ఘన విజయం సాధించడమే కాకుండా హైదరాబాద్ దీపక్ మహల్, విజయవాడ శ్రీ విజయ టాకీస్, విశాఖపట్నం వాణిమహల్, గుంటూరు కృష్ణమహల్, నెల్లూరు శ్రీనివాస మహల్ సెంటర్లలో వంద రోజుల పండుగను జరుపుకుంది.